నా యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. మారుతి వండర్స్కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్న వీడియో పూర్వ విద్యార్థుల సమ్మేళనం SSC batch 2002-2003 వాళ్ళందరూ కలిసి ఇప్పుడు నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం గ్రామం వాళ్ళందరూ కలిసి ఇట్లా పార్టీ చేసుకున్నారు. 2002 2003 ఈ బ్యాచ్ అప్పుడు దిగిన ఫోటో, ఇంకా కంటిన్యూగా ఇప్పుడు దిగిన ఫోటో ఇట్లా ఉన్నది. పూర్వ విద్యార్థుల సమ్మేళనం అంటే ఎంత హ్యాపీగా ఉంటాయి కదా. 21 సంవత్సరాల తర్వాత ఇట్లా పార్టీ చేసుకున్నారు. ఈ పార్టీ చేసుకుని నా భార్య గ్రూపు వాళ్ళందరూ కలిసి ఇట్లా పార్టీ చేసుకున్నారు, Gettogetherparty. ఇలా మేము 2019లో నేను ఇంటికి వెళ్ళినప్పుడు మాకు 22 ఇయర్స్ అయిపోయింది. అప్పుడు అందరం కలిపి ఒక పార్టీ చేసుకున్నాం. కాకపోతే అప్పుడు ఇంత ఓపికగా వీడియోలు ఏం తీయలేదు, కాల్ ఫోటోలు తీయని ఒకసారి పెట్టుకున్నాం. నలుగురిలో నా భార్య సెకండ్ పర్సన్. ఇలా అంతా కలిసి ఇట్లా పార్టీ ఫుల్ ఎంజాయ్ ఉంటాయి కదా. ఇలా మీరు ఎవరైనా చేసుకున్నారా పార్టీ, ఎట్టున్నది, ఎట్లా అనిపించింది మీకు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మనమైతే యూట్యూబ్ కొరకు ఫోన్ అడ్డంగా పట్టుకొని మంచిగా వీడియో తీసుకుంటాం, కానీ వాళ్ళు ఇట్లా కాదు కదా. స్ట్రైట్గా పట్టి తీసారు, కొన్ని అడ్డంగా పట్టేసారు, కొన్ని అట్లా వచ్చినాయి, కొన్ని ఇట్లా వచ్చినాయి. వీళ్ళంతా కలిసి ఇట్లా ఫోటోలు దిగేసారు, సెల్ఫీలు దిగారు, మస్తు ఎంజాయ్ చేసారు. అట్లా మస్తు ఉంటాయి కదా. 21 సంవత్సరాలు అంటే ఎంత మంచిగా ఉంటుంది, ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. మీరు ఎవరైనా పార్టీ చేసుకున్నారా ఇట్లా? ఒకసారి కామెంట్ చేయండి. మేము ఒకసారి చేసినాం, కానీ ఇంకా నెక్స్ట్ ఇయర్ వెళ్ళిన తర్వాత నేనైతే మళ్ళీ ఒక పార్టీ పెడతాను చూస్తాను. ఈ వీడియో పైన అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి. ఈ టీచర్లు అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోయారంట. ఫీల్ అవుతారు కదా, స్టూడెంట్ టీచర్ రిలేషన్షిప్ ఎట్లుంటుంది. వాళ్ళైతే 21 సంవత్సరాలతో పిల్లలంతా పిలిచారంటే ఎంత సంతోషంగా అందరికీ అందరు వచ్చారు. వాళ్ళందరినీ సన్మానించి ఇట్లా చేసుకున్నారు పార్టీ. సన్మానించి వాళ్ళు బుక్లు అన్నీ చేసారు, చాలా కప్పేసి. ఇక ముగ్గురు వీళ్ళు క్లోజ్ ఫ్రెండ్స్, వీళ్ళు ముగ్గురు. నా భార్య ఉంది అలా. ఇప్పటికీ అన్నింటికి మా ఫ్యామిలీలో ఆ ముగ్గుట్లలో వాళ్ళ ఇద్దరు వాళ్ళు కూడా భర్త నాతో మాట్లాడతారు. ముగ్గురు ఫ్రెండ్స్ అంటే వాళ్ళ ఇంట్లో ఫంక్షన్లకు మేము, మా ఇంట్లో ఫంక్షన్లకు వాళ్ళు ముగ్గురం కలిసి వెళ్ళడం రావడం జరుగుతుంది. అంత ఫ్రీ ఉండం. వాళ్ళు అట్లా ఉంటారు, ఎప్పుడు కలుస్తుంటారు. ఇంకా అందరు కలిసి ఎట్లా ఉంటుంది పార్టీ అంటే ఫుల్ ఎంజాయ్ ఉంటుంది కదా. ఫుల్ ఎంజాయ్ హ్యాపీగా జరిపేసుకున్నారు. పెద్ద వీడియో కానీ ఇక్కడ వీడియోలు ఇక్కడ తీయలేదు నాకు. ఇది ఒకటే వీడియో, చిన్న వీడియో ఉంది, అది తీసిన. ఇక ముగ్గురు మధ్యలో ఉన్నది, నా భార్య మధ్యలో ఉన్నది. అయితే వీళ్ళు ఫోను కొన్ని అడ్డంగా పట్టిర్రు, కొంత నీళ్ళు పట్టిర్రు ఫోన్లు, అట్లే కరెక్ట్ రాలేవు. మళ్ళీ వీడియోలు తీయకుండా అందరు ఫోటోలు దిగారు అందరు. ఇక టిక్ పెట్టినాయి కదా, ఇంకా కూర్చున్నది. వీళ్ళు ముగ్గురు బాగా జిగిడి దోస్తున్నట్టు. ఇక అంత ముగ్గురు కలిసి పార్టీకి ముందు వారం రోజుల ముందు కలిసి పోయారు, కలిసి చీరలు కొనుక్కున్నారు ఇట్లా కలిసి ఒకటే రకంగా. మస్తు సర్ప్రైజ్ చేసారు అంత ఫ్రెండ్స్ అందరికీ. వీళ్ళు ముగ్గురు అరే కలిసి వచ్చారు, కలిసి ఒక రకం చీర కొనుక్కున్నారు అని అనుకున్నారు వాళ్ళు.
ఇట్లా ఉన్నది అనిపించింది. ఇది అందరూ ఎంత థ్రిల్ ఉంటుంది ఏంటి అది కదా, ఫుల్ ఎంజాయ్ ఉంది కదా, ఎంజాయ్ ఉంటుంది. వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయరి. వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ మిత్రులు అందరూ షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టేది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. పూర్తి చేసినందుకు ధన్యవాదాలు.